ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియపరుస్తున్నాను ప్రియులారా. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని దేవుని వాక్యమని ధ్యానించుకున్నాం ప్రియులారా. కృపగల దేవ, దయగల తండ్రి, నీకే వందనాలు ప్రభా, స్తుతులు నాయన, స్తోత్రములు చెల్లిస్తాము నా ప్రభా. అయా నిత్యము నా తండ్రి పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానములతో నా ప్రభా స్తుతించబడుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నిన్ను ఎంతగానో స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము తండ్రి. ప్రభా ఇదిగో నైనా ఇంతవరకు నైనా మీరు మా పక్షము నుండి మీరు చేసిన ప్రతి కార్యము బట్టి నీ స్తోత్రాలు చెల్లిస్తాము నా ప్రభా. నాయన ఇదిగో నీ వాక్యము ధ్యానించుకోవడానికి నా తండ్రి మీరు ఇచ్చిన ఇట్టి గొప్ప అవకాశాన్ని బట్టి నీకు స్తోత్రాలు స్తోత్రాలు చెల్లిస్తాము నా ప్రభా. నాయన దినదినము నీ వాక్యము ద్వారా మమ్మల్ని ఉతక స్నానం చేయిస్తూ నా ప్రభా, అయా వాక్యం అనే అద్దము యొద్దకి మమ్మల్ని నడిపిస్తున్న దేవానికి స్తోత్రాలు ప్రభా. నా తండ్రి ఇదిగో నా ప్రభా నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. ఈ లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా వింటున్న వారందరికీ నాయన ప్రభా వినగల చెవులని, గ్రహించగల మనసుని నీ బిడ్డలకు అనుగ్రహించండి. నిలబడ నీ దాసుడైన జ్ఞాపకం చేసుకుని బలపరచండి. నీ పరిశుద్ధాత్మ సహాయమును పరిశుద్ధాత్మ నడిపింపును దయచేయమని నజరేయుడైన యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ మరొకసారి ప్రభు యేసు క్రీస్తు వారి నామములో వందనాలు తెలియపరుస్తున్నాను ప్రియులారా. చూద్దామండి దేవుని వాక్యముని ప్రియులారా, ధ్యానించుకున్న ప్రియులారా. మీ యొక్క పరిశుద్ధమైన గ్రంథము తెరిచినట్లయితే ప్రియులారా, ఆ సామెతల గ్రంథము ప్రియులారా, సామెతల గ్రంథము పదవ అధ్యాయము, సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదిహేడవ వచనముని ధ్యానించుకుందాం ప్రియులారా. పదిహేడవ వచనము నేను చదువుతున్నాను, మీరు జాగ్రత్తగా వినండి ప్రియులారా. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పదిహేడవ వచనము ప్రియులారా, ఉపదేశము నంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోపడిని వాడు త్రోవ తప్పును. ప్రియులారా, ఈ సమయంలో మనము దేవుని మాటల్ని శ్రద్ధగా మనము ఆలకించినట్లయితే ప్రియులారా, ఇక్కడ దేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఏమిటంటే ఒకళ్ళు జీవ మార్గంలో ఉన్నవారు, ఒకరు త్రోవ తప్పిన వారు ప్రియులారా. ఈరోజు గమనించినట్లయితే ప్రియులారా, అనేక మంది చిన్నల మొదలుకొని ప్రియులారా పెద్దవారు వరకు కూడా త్రోవ తప్పుతూనే ఉన్నారు. తప్పిన వారు ఉన్నారు, తప్పుతున్నారు ప్రియులారా.
భయంకరమైన పరిస్థితుల్లో ఈరోజు ఆ ప్రజలు ఉంటున్నారు పిల్లారా. ఎటువైపు వెళ్ళిపోతున్నాం మనము, ఎటువైపు మన ప్రయాణము ఏంటని ఆలోచన లేకుండా పిల్లారా ఇలాగా త్రోవ తప్పి, అంటే త్రోవ తప్పటం అంటే మార్గం నుంచి వేరే మార్గంలోకి వెళ్ళటం పిల్లారా. సరైన మార్గం కాకుండా రాంగ్ మార్గంలోకి వెళ్ళటం పిల్లారా. అంటే ఒక సమాజంలో మనం ఉంటూ సమాజంలో మనము ఏమి నేర్చుకుంటున్నాము, ఎటువైపు వెళుతుంది యూత్, లేకపోతే ఇంకా ఎటువైపు వెళుతుంది మానవత్వం ఏంటి మనం ఆలోచించుకున్నట్లయితే అందరూ కూడా త్రోవ తప్పుతున్నారు పిల్లారా. కారణం ఏంటంటే ఏమండి, రాయబడిన మాట జాగ్రత్త మనం గమనించినట్లయితే గద్దింపునకు లోపడిన వాడు త్రోవ తప్పును. ఏమండి, ఈరోజు గద్దింపు మాటలు ఎవరికి పనికి రావట్లేదండి. కుటుంబంలో పెద్దవాళ్ళు ఉంటారు ఏమండి, తండ్రి తర్వాత వాళ్ళ తండ్రి గారు, తాతగారు అంటారు. ఇప్పుడు అలాంటి వారి పెద్దవారి మాటలు ఎలా ఉంటాయంటే పిల్లలకి కానీ ఏమండి ఎలా ఉంటాయి ఆ మాటలు అంటే ఇంపుగా ఉండవు. ఎలా ఉంటాయండి, చాలా ఎక్కసంలాగా ఉంటాయి. ఏంది అని చెప్పేది ఏంటి, ఏది బూడి ఆయనకేం తెలుసు, ఆయనకేం తెలుసు అసలు, ఎప్పుడో పురాతనమైన మనిషి, లేకపోతే ఎప్పుడో మనిషి, ఇప్పుడు టెక్నాలజీ ఏంటి, ఇప్పుడు ఏంటి అని పిల్లారా రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నవారు మనం చూస్తున్నాం పిల్లారా. ఏమండి, లోపడే మనసు ఈరోజు ఎవరిలో లేదు. ఎందుకు చెప్తున్నాడు మా తాతగారు, ఎందుకు ఇలాగ అంటున్నాడు అసలు అని ఆలోచన చేసేవారు తక్కువైపోతున్నారు పిల్లారా. నేటి దినాలు పరిశీలన చేసినట్లయితే పిల్లలు ఎంతో భయంకరంగా మారిపోతున్నారండి. తల్లిని గౌరవించేవారు లేరు, తండ్రిని గౌరవించేవారు లేరు, పెద్దవారిని గౌరవించేవారు లేరు. ఎందుకు ఇది నా శ్రే నా యొక్క మంచి కోసమే కదా ఇది చెబుతున్నారు కదా. ఈ మాటను ఒకసారి నేను ఆలోచించి, ఈ మాటను ఒకసారి నా చెవిని పెట్టి నా హృదయంలో పెట్టుకొని నేను నడుస్తున్నట్లయితే ఎట్లా ఉంటుంది అనేవారు కొద్దిమందే ఉన్నారు పిల్లలు. ఏమండి, అందుకనే దేవుడు సొలొమోను చేత సొలొమోను అన్నీ అనుభవించాడు పిల్లారా బైబిల్ గ్రంథంలో. అందుకని ఆయన అంటున్న మాట ఏంటంటే పిల్లారా, ఉపదేశము ఉపదేశమును ఎవరైతే అంగీకరిస్తారో, ఒక మంచి మాటలని, దేవుని మాటలని, దేవుడు ఆయన సర్వము మన గురించి అంతా రాయించి ఉంచాడు.
నువ్వు ఎలా నడవాలో, నువ్వు ఎలా మాట్లాడాలో, నువ్వు ఎక్కడికి వెళ్ళాలో, ఏమి చెయ్యాలో సమస్తము దేవుడు మన కోసం అన్ని ముందుగా రాయించాడు. మంచి ఏంటి, చెడు ఏంటి. పిల్లారా, ఉపదేశంని అంగీకరించిన వ్యక్తి ఏమవుతాడండి అంటే జీవ మార్గంలో ఉంటాడు పిల్లారా. ఇప్పుడు కూడా అండి ఒక మంచి మార్గంలో ఉంటాడు పిల్లారా. ఏమండి, ఇంట్లో తల్లిదండ్రులు మాట వింటే ఎప్పుడు నీకు ఆశీర్వాదం ఉంటుంది. ఎక్కడికి వెళ్ళి నీకు ఆశీర్వాదమే ఉంటది. నువ్వు ఏది పట్టుకున్నా జయమే ఉంటది. తండ్రి మాట లెక్క చేయవు, తల్లి మాట ధిక్కరించి పిల్లారా ఎంతమంది పిల్లారా. అందుకే అండి ఈరోజు త్రోవ తప్పిపోయేవారు అనేక మంది ఉన్నారు పిల్లారా. ఆలోచించేద్దాం పిల్లారా. ఏమండి, బైబిల్ మాటలు మనం చూసుకుంటే గద్దింపు మాటలు పిల్లారా. దేవుని వాక్యము గద్దింపుతోటి. అందుకే పౌలు గారు అనేక సందర్భాల్లో హెచ్చరిస్తున్నా అంటాడు, గద్దింపుతో అని మాట్లాడిన పిల్లారా. ఏమండి, యేసుక్రీస్తు ప్రభువారు కూడా అధికారంతో మాట్లాడాడు ఆయన. ఏమండి, ఈరోజు సంఘాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, ఈరోజు సంఘాల్లో విశ్వాసులు ఎలాగున్నారంటే పిల్లారా, అనుకూలమైన బోధలకే వారు ఏమండి వారికి అనుకూలమైన బోధలు చేసే వారి యొద్దకు వెళ్తున్నారు. అనుకూలమైన తన దాసులు దానిని హెచ్చరిస్తున్నారు దాన్ని గ్రహించి దేవుని మాటలు లోపడేవారు ఉన్నారా పిల్లారా? లోపడమని దేవుని వాక్యం చెప్తున్నాను. లోపడని వారందరూ కూడా త్రోవ తప్పిపోయినట్టే అండి, దారి తప్పుతున్నారు పిల్లరా. పిల్లరా ఆలోచిద్దాం. ఈరోజు భక్తి, సరైన భక్తి మార్గంలో ఏమండి దేవునికి అతి దగ్గరగా, దేవాతి దేవునికి పిల్లారా అతి దగ్గరగా జీవించేవారు కొద్ది మంది మాత్రమే ఉన్నారు పిల్లారా. ఏమండి, వారు ఎప్పుడు కూడా ప్రభు మాటకి లోపడుతూనే ఉంటారు పిల్లారా. ప్రభు సేవకుని మాటకి లోపడుతూనే ఉంటారు పిల్లారా. ఏమండి, అటువంటి వారు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. దేవుని మాటలు వారి యొద్దకు వచ్చినప్పుడు వెంటనే వారు సరెండర్ అయిపోతారు. పరిపూర్ణంగా దేవుని పాదాల యొద్ద మోకరించి వారు, ప్రభా నీ చిత్తం ప్రభా, ఇది చేయొద్దన్నావు, నీ చిత్తం నేను చేయను ప్రభా, ఇలా ఉన్నామండి, ఎలానే ఉంటాను ప్రభా. ఏమండి, దేవుడు ఎన్నిసార్లు నీతో మాట్లాడలేదా తన వాక్యము ద్వారా? తన వాక్యము ద్వారా నీతో ఎప్పుడు మాట్లాడలేదా? నీ గురించి ఎప్పుడు దేవుడు మాట్లాడలేదా? ఏ సండే వర్షిప్ నీతో దేవుడు మాట్లాడలేదా? ఏ సండే వాక్యము నీతో దేవుడు నీతో మాట్లాడలేదా? ఇప్పుడు పడ్డావు నీవు. ఒక్కసారి ప్రియ సోదరి, ప్రియ సోదరుడా, ఒకసారి నిన్ను నీవు పరిశీలన చేసుకున్నట్లయితే, ఒకసారి నిన్ను నీకు ఆ పరీక్షించుకున్నట్లయితే ఎన్నిసార్లు లోపడి ఉంటావు నీవు?
ఎన్నిసార్లు నువ్వు లోపడ్డావు ప్రభువుకి? నీవు ఎన్నిసార్లు నువ్వు లోపడకుండా నీవు ఆ మాటలు పెడచెవిన పెట్టేసి ఏమండి నీ మార్గాన్ని వెళ్ళిపోయావు, ప్రభు మార్గంలో వెళ్ళావు. నీవు ప్రభు మార్గం వెళ్ళినట్లయితే ఆయనకి లోపడినట్లే పిల్లారా. ఆయన మాటకు లోపడకుండా నీకు ఇష్టానుసారంగా జీవిస్తున్నట్లయితే నువ్వు ఆయన మాటకు లోపడిన వాళ్ళని ఏమండి త్రోవ ఏమండి త్రోవ తప్పిన వారు పిల్లారా. ఏమండి ప్రభు మాటకి ఎవరైతే లోపడతారో వారు చక్కగా అండి వారి మాటలు, వారి క్రియలు, వారి ఆలోచనలు, వారి నడవడి సమస్తము మారిపోతాయి పిల్లారా. సమస్తం మారిపోయి వారు ఎలా అంటే జీవ మార్గంలో ఉన్నవారు లాగా వారు జీవిస్తారు పిల్లారా. అందుకనే ఈరోజు చాలామంది కూడా పిల్లారు, అందుకనే ఎందుకంటే చాలామంది కూడా దేవుని మాట లోపడి వారు లేరు. అందుకే బైబిల్లో ఒక ఒక గట్టి మాట అండి, అంటే ఒక చాలా అంటే ఒక సామెతలు ఇదే గ్రంథంలో ఉంది చూడండి ఒకసారి. ఆ మాట మీకు ఎలా చెప్పాలంటే చూడండి, ఏమని రాయబడింది అంటే సామెతలు ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో అధ్యాయము మొదటి వచనంలో రాయబడింది పిల్లలు. ఏమని రాయబడింది అంటే, ఎన్నిసార్లు గద్దించినను లోపడినవాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. ఎన్నిసార్లు అండి, అండి ఎన్నిసార్లు ప్రభు వాక్యము నీతో మాట్లాడి ఉండొచ్చు. ఎన్నిసార్లు యేసు ప్రభు తన వాక్యము ద్వారా నేను సరిచేయాలని, తన వాక్యము ద్వారా నిన్ను కట్టాలని, తన వాక్యము ద్వారా ఎన్నో ఎన్నోసార్లు నిన్ను ఒక మంచి వ్యక్తిగా మార్చాలని ఎన్నిసార్లు అండి పిల్లరా, ఎన్నిసార్లు హెచ్చరించలేదా? ఎన్నిసార్లు నీ కొరకు ఆయన తన వాక్ తన దాసు తన మాట్లాడలేదా? ప్రియ సోదరి, ప్రియ సోదరి, ఆలోచించండి ఒకసారి. ఎన్నిసార్లు అండి, ఎన్ని కూటాలు నువ్వు వెళ్ళి ఉంటావు, ఎన్ని వాక్యాలు నీవు ఉంటావు, ఎన్నిసార్లు నువ్వు బైబిల్ చదివి ఉంటావు, ఒక్కసారి నీతో మాట్లాడలేదా? లోపడ్డావు నీవు, మార్చుకున్నావు నీవు నీ రాంగ్ మార్గం. అయ్యో నేను త్రోవ తప్పిపోతున్నాను కదా, నేను సరైన మార్గం లేదు కదా, సరైన మార్గంలో యేసు మార్గంలో నడుచడానికి ఇష్టపడ్డావు నీవు. ఇష్టపడకపోతే పిల్లారా భయంకరమైన నాశనం అని. అందుకే రాయబడిన మాట మాట ఎందుకనే వాక్యం తీర్చి చూపిస్తున్నా పిల్లలు. ఏమని రాయబడిందంటే, మరి తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. ఏమండి, నాశనము కావటానికి, ఏమండి చెడిపోవటానికి, పాడైపోవటానికి, లేకపోతే హింస, లేకపోతే అండి మనము ఇలాగా దరిద్రమైన స్థితిలో ఉండటానికి యేసుక్రీస్తు ప్రభువుని నన్ను పిలవలేదు పిల్లారా. ఏమండి, ఆ నాశనమయ్యే ఆ యొక్క ఊబిలో నుంచి, ఆ భయంకరమైన పరిస్థితి నుంచి యేసు ప్రభువుని బయటకు తీసుకొచ్చాడు. ఆయన స్వహస్త రక్తంతో మనల్ని కడిగి నీతిమంతుడిగా మనల్ని చేశాడు.
అలాంటిది మనము మరలా ఏమండి రక్షణ మారు మనసు పొంది మనము మరలా లోపడకుండా ఉన్నట్లయితే ప్రియులారా నాశనం అండి. ఇంకా దయచేసి ఎవరు ఆ నాశనంలోకి వెళ్ళకూడదనే ప్రభు మాట్లాడుతున్నాడు పిల్లరా. ప్రభు ఈ రాత్రి అందు మాట్లాడుతున్న మాట పిల్లరా ఏమంటే, అయ్యా నువ్వు త్రోవ తప్పకూడదని అండి, నా ఉపదేశం అంగీకరించినట్లయితే జీవ మార్గంలో ఉంటావు. ఏమనుకుంటావు? జీవ మార్గంలో ఉంటావు. అందుకనే బైబిల్ ఒక మాట రాయబడింది పిల్లలు చూడండి, యెషయా గ్రంథం మీరు తెరవండి పిల్లారా. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయం పిల్లారా. యెషయా గ్రంథం ముప్పై అధ్యాయము మొదటి వచనం మనం చదువుకున్నట్టు ఇలాగ రాయబడింది పిల్లలు. ఏమని రాయబడింది అంటే, యెహోవా వాక్కు ఇదే, లోపడిన పిల్లలకు శ్రమ. ఎవరికండి శ్రమ? ఎవరికి శ్రమ? లోపడని పిల్లలకి శ్రమ అంట. అండి. తండ్రి మాటకు లోపడితే శ్రమలు ఉండవు పిల్లరా. మనకి తెలుసు, మంచి బైబిల్ కాదా మనకి బైబిల్ తెలిసినయే. తప్పిపోయిన కుమారుడు కదా మన అందరికి కూడా తెలుసు విషయం పిల్లరా. తండ్రి చెప్పాడు, అయ్యా ఇప్పుడు ఎందుకు ఆస్తి పంపకాలు, ఇప్పుడు ఎందుకు, నీకేం కష్టం వచ్చింది, నీకేం ఇబ్బంది వచ్చింది, అన్ని నేను చూసుకున్నాను కదా, మన దగ్గర అనేక మంది పనివారు ఉన్నారు కదా, చక్కగా నీవు ఎంత బాగుంటే. ఎందుకంటే కుమారుడు విన్నాడే పిల్లరా, తండ్రి మాట విన్నాడా కుమారుడు? తండ్రికి లోపడ్డాడా కుమారుడు? లోపడలేదు పిల్లారా. లోపడకుండా తన తండ్రిని ధిక్కరించి తన తండ్రి దగ్గర తన తండ్రితోటి వేషమాడి, నా ఆస్తి నాకు ఇచ్చేసే, నా వాటా నాకు ఇచ్చేసేయి తీసుకున్నాడు. తీసుకొని ఏమైపోయాడండి? ఏమైపోయాడు? ఉన్నంత కాలం ఎంత సంతోషంగా ఆనందంగా, హద్దులు లేవు అసలు. తను ఆపేవారు లేరు, తను అడిగేవారు లేరు, క్వశ్చన్ చేసేవారు లేరు. డబ్బులన్నీ అయిపోయినాయి. శ్రమ స్టార్ట్ అయ్యింది. ఎలాంటి శ్రమలు తెలుసాయి ఏమండి? మనుషులు పడుతున్న శ్రమల కంటే ఈయనకు ఇంకా ఎక్కువ శ్రమలు వచ్చాయి. పందులు తినే ఆహారము ఏమో తినేది, పందులకేసే ఆహారం తినటానికి ఆ స్థితికి వెళ్ళిపోయాడు. అర్థమైందా పిల్లారా? ఉపదేశం అంగీకరించకపోతే, తండ్రి చెప్పిన మాట వినకపోతే పిల్లల పరిస్థితులు ఎలానే ఉంటాయండి. మన సమాజంలో చూస్తూనే ఉన్నాం చాలామంది. కొంతమంది అంటారు, అరే వాళ్ళ నాన్న చెప్పినట్టు ఈడు వినలేదు, అందుకే ఈడు చెడిపోయారు ఈడు. అదే వాళ్ళ నాన్న చెప్పినట్టు విన్నట్లయితే ఎంత బాగుండేదో. వాళ్ళ నాన్న చిలక చెప్పినట్టు చెప్పినాడు, విన్నాడా ఈడు? వినలేదు. వినరు. ఈరోజు ఈ తరం యవనస్తులు ఎలాగా తయారైపోయారంటే హండ్రెడ్లో సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ లోపడిన వాళ్ళే అండి. ఏమండి చిన్న నుంచి చిన్న ఏంది నువ్వు చెప్పేది నాకు అసలు ఏమండి, పొయ్యే కాలం దగ్గరికి వస్తే అంతే ఉంటుంది. ఏ కాలం? పొయ్యే కాలం దగ్గరికి వస్తే అంతే ఉండదు, చిన్న ఉండదు, పెద్ద ఉండదు. ఏంది ఎవరు ఎందుకు చెబుతున్నా అనేది కూడా ఆలోచన చేయరు పిల్లారా. గమనించండి పిల్లారా, ఉపదేశం నీ మేలు కోరే ఉపదేశము విన్నట్లయితే జీవ మార్గంలో ఉంటారు, లేకపోతే అంతే. ఇంకా ఆలోచించేద్దామని. అందుకనే బైబిల్లో మాట రాయబడింది. ఏమని రాయబడింది అంటే, లోపడిన పిల్లలకు శ్రమ, లోపడకపోతే శ్రమ పిల్లరా. ఆలోచించేద్దామని ఒక మాట బైబిల్ మాట చూసుకొని ముగించుకుందాం పిల్లారా. రెండవ దశలో రాసిన పత్రికలో ఒక మాట రాయబడింది పిల్లారా. ఏమనంటే, ఈరోజు దేవుని యొక్క మాటలు చాలా ప్రాముఖ్యమండి. అలాంటి మాటలకి ఈరోజు లోపట్టలేదు పిల్లారా. ఏ పిచ్చి పిచ్చి మాటలు, ఎవడో మోసం చేసే మాటలు, ఏమండి, ఎవరో ఏమన్నా కట్టు కథలు చెప్పేయి, కల్పిత కథలు చెప్పే వాటికి బాగా అట్రాక్ట్ అయిపోతున్నారు. ఏమైపోతున్నారు? అట్రాక్ట్ అయిపోతున్నారు. అసలు నిజమెంత అబద్ధమెంత గుడ్ తెలుసుకోలేకపోతున్నారు పిల్లలు. ఆలోచించారు. అందుకనే రెండవ దశలో రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఒకటో అధ్యాయము ఏడవ వచనం ఇలా రాయబడింది పిల్లలు. ఏమని రాయబడిందంటే, ప్రభువైన యేసు తన ప్రభావమును కనపరుచు దూతలతో కూడా పరలోకము నుండి అగ్ని జ్వాలలో ప్రత్యక్షమై దేవుని ఎరగని వారికిని మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికి ప్రతిదండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరచు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతి అనుగ్రహించుట దేవునికి న్యాయమే. ఏంటంటే పిల్లరా, మన ప్రభు అయిన యేసు సువార్తకు లోబడిన వారికి పిల్లారా, ఏమంటే ఈరోజు యేసు క్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి మానవుడు చేసిన ప్రతి పాపముకి ఏమండి ప్రాయశ్చిత్తం కావడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. మన పాపములు కడగటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ద్వారా మనకి పాప విమోచన కలిగింది. ఆయన ద్వారా మనకి రేపు పరలోకము ఆ రాజ్యం మనకి కలగబోతుంది పిల్లారా. అటువంటి యేసు ప్రేమమూర్తి అయిన ఆయన మాటలు, సువార్త, దేవుని మాటలకి ఈరోజు చాలా మంది లోపట్టం లేదు. ఏమండి, ఏంది విదేశీ దేవుడు అంట, లేకపోతే మన కులం కాదంట, మన మతం కాదంట. ఏమండి, అర్థమైందా పిల్లారా? రకరకాలు రకరకాలుగా ఉన్నారు. సరే, ఎవరు ఎలా ఉన్నాయి అది నథింగ్ అనుకోండి.
దేవుని వాక్యము ఈరోజు అనేక మందిని ప్రభావితం చేస్తుంది. అనేక మంది ఈరోజు తాగుబోతులు మారిపోయినారు, వ్యభిచారులు మారిపోయినారు, జోదగాళ్ళు మారిపోయారు, భయంకరమైన మాంత్రిక విద్య గలవారు మారిపోయినారు, లేదా చెడు వ్యసనాల్లో పడ్డవారు మారిపోయినారు, డ్రగ్స్లో పట్టిపోయిన వాళ్ళు మారిపోయినారు. అనేక కుటుంబాలు కట్టబడ్డ పిల్లరా, అనేక మంది మార్పు చెంది సాక్ష్యంలో చెప్తున్నారు పిల్లారా. చెప్పమని చెబుతున్నారండి ఆయన. ఎవరేమైనా ఇవి చెప్పండి అంటే చెబుతున్నారా? ఎవరు చెప్పారు? వారి నిజ జీవితాల్లో దేవుడు చేసిన మేలులు, దేవుడు వారి వారి స్థితులు అన్నిటిని మార్చివేసి ఒక మంచి నూతనమైన జీవితాన్ని వారికి ఇచ్చారు పిల్లరా. అర్థం పిల్లరా? అటువంటి మాటలని ఈరోజు మన యొద్దకి వస్తున్నాయి పిల్లారా. వస్తున్నప్పుడు మనము వాటిని ధిక్కరిస్తున్నాం, మనము వాటికి లోపట్టలే మనము. అయ్యో దేవుని మాట నా యొద్దకు వచ్చింది కదా, అసలు రానివ్వట్లేదు. అసలు ఎంత విచిత్రం అండి. ఏమండి, ధనవంతుడు లాజరు బైబిల్లో ఉన్నారు పిల్లారా. ధనవంతుడు ఉన్నంత కాలము సుఖభోగాలతో జీవించాడు. దేవుణ్ణి ఎరగలేదు, దేవుణ్ణి లోపడలేదు, ఆ దేవుని గురించి దేవుణ్ణి ధిక్కరించాడు, చనిపోయాడు. చనిపోయినాక అగ్నిగుండంలో మండుతున్నాడు పాపం. దాహం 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 దప్పికేస్తుంది పాపం. దప్పికేస్తుంటే ఎవరిస్తారు నీళ్ళు? ఎవరిస్తారండి? ఎవరు ఎవరు ఎవరు? ఆ పక్క ఏమండి, ఆ పక్క లాజరు ఉన్నాడు అంటున్నాడు, అయ్యా ఒక్కసారి ఆ లాజర్ని పంపించయ్యా, నీటి ఒక్క ఇటు ముంచి అట్టయితే నేల మీద తడారు. పిల్లరా ఎంత భయంకరమండి. అప్పుడు ఎంత బాధపడుతూ ఆ ధనవంతుడు అంటున్నాడు, ఏమంటున్నాడు తెలుసా? కింద మా వారున్నారు, మా అన్నయ్య, తమ్ముడు, అక్కో, చెల్లెలో, లేకపోతే వాళ్ళు ఎవరో ఫ్యామిలీస్ మొత్తానికి. బైబిల్లో మాట్లాడిన నా సొంత మాటలు కాదు పిల్లారా. అయితే కింద వాళ్ళ వారు ఉన్నారంట. ఉంటే ఏం చేయాలి ఇప్పుడు? ఉన్నారు మంచిదే, ఏం చేయాలి? ఈ ఒక్కసారి లాజర్ని కింద పంపించి అనంటే, లేకపోతే నన్ను పంపించు చెప్పొస్తాను వాళ్ళకి ఒకసారి అని ఇక్కడ పరిస్థితి చెప్పొస్తాను అంట. ఒక్కసారి రావటంగా మళ్ళీ పోవటం అనేది జరగదు. జరుగుతుందా?
ఇక్కడ నుంచి ఎవరు పారు, నువ్వు పారు, లాజరు పారు, ఎవరు పారు? కింద ఉన్నారు చాలా మంది ఉన్నారు, వాళ్ళు లేవుతారులే అని. పిల్లారా దయచేసి గమనించండి, బైబిల్ క్షుణ్ణంగా మీరు చదవండి పిల్లారా. దేవుని సువార్త మన ఇంటి వద్దకు వస్తున్నది, మన దగ్గరికి వస్తుంది పిల్లారా. అందుకే బైబిల్ ఆ మాట ఏమంటే, మన ప్రభువైన యేసు సువార్తకు లోబడిన ప్రతి వానికి ప్రతి దండన చేయనప్పుడు మిమ్మును శ్రమపరుచు వారికి శ్రమయు శ్రమ పొందుచున్న మీకు మాతో కూడా విశ్రాంతియు అనుగ్రహించుట దేవునికి న్యాయమే. నువ్వు శ్రమపరుస్తున్నావేమో ఆలోచన చేసుకో ప్రియ సోదరుడా, ప్రియ సోదరి. ఏమండి, నువ్వు శ్రమ పెడుతున్నావేమో, ఒక రోజు ఉన్నది. నేను హెచ్చరిస్తున్నా, హెచ్చరిక కాదు, బైబిల్ వాక్యం సెలవిస్తుంది పిల్లలు. మంచి మన యొద్దకు వస్తుంది, చెడు ఏం రావట్లేదు. యేసు ప్రభు నమ్ముకునే చెడిపోయిన ఎవరు లేరు పిల్లారా. యేసు ప్రభు నమ్ముకునే అనేక మంది జీవితాలు కట్టబడ్డాయి, అనేక స్వస్థత పరచబడ్డారు, అనేక కుటుంబాలు చచ్చిపోయిన మరణ బతికారు పిల్లారా. ఏమండి, ఆదరణ లేని వారికి ఆదరణ కలిగింది. ఏమండి, దిక్కు లేని వారికి ఆ పెద్ద అండ పిల్లారా. దయచేసి గమనించండి, లోపడదాం, దేవుని మాటకు లోపడదాం పిల్లారా. దేవుని మాటకు లోపడినట్లయితే ఏమండి, మనం ఎప్పుడు తప్పిపోం పిల్లరా. మనం త్రోవ తప్పు, ఏదో త్రోవ తప్పినోళ్ళు ఏమండి ఎంతమంది ఉన్నారు పిల్లరా. ఏమండి, సంస్కారము, వినయము, విధేయత ఎన్ని ఏమి లేవు. ఎందుకు లేవు అంటే అసలు లోపడితే కదా. ఎరుగు లోపడుతున్నావు నీవు? ఏమండి, ఎవరు లోపడుతున్నావు? ఇంట్లో తల్లికి లోపడవాయా, తండ్రికి లోపడవాయా, స్కూల్లో మాస్టర్ లోపడవాయా, గుళ్ళో దేవుడికి లోపడవాయా నీవు? ఏమండి, సమాజంలో ఉన్న పెద్దవారికి లోప ఎవరు ఎవరు లోపడతా నువ్వు అసలు? నువ్వు లోపడతావా? నువ్వు ఎవరికి లోపడవాయా? తర్వాత తప్పక ఏమవుతావు నీవు? ఆలోచించాలి దేవుని బిడ్డలు. అందుకే దేవుని వాక్యంతో స్పష్టంగా మాట్లాడుతుంది. దయచేసి గమనించండి, లోపడలేకపోతే ఎప్పుడైనా ప్రభు దగ్గర నువ్వు పశ్చాత్తాపంతో నువ్వు ప్రభు పాదాలు పట్టుకుని నువ్వు ఖచ్చితంగా ప్రభువు నిజంగా నిన్ను సన్మార్గం నడుపుతాడు. జీవ మార్గంలో ఆయన నిన్ను నడపటానికి ఉంచడానికి ఇష్టపడుతున్న దేవుని బిడ్డలారా, లోపడనల్లని ప్రతి ఒక్క వ్యక్తి కూడా త్రోవ తప్పిపోతాడు. అందుకన్నాడు, నా ఉపదేశమును ఉపదేశం అంగీకరించేవాడు జీవ మార్గంలో ఉంటాడు. ఉపదేశించే ప్రతి ఒక్కరు పెద్దవారైనా ఎవరైనా దేవుని మాటలకు, మన కుటుంబ సభ్యుల మాటలకు మనం లోపడి జీవించినప్పుడు ఖచ్చితంగా ఆశీర్వదించబడతాం, దీవించబడతాం. ఆలోచించండి ప్రియ దేవుని బిడ్డలారా, యవనస్తులారా, ఒకసారి గమనించండి. మీ తల్లిదండ్రులకి లోపడండి. వారు మీ మేలు కోరి మీ యొక్క మంచి బాగోగులు కోరి మీకు విలువైన మాటలు, విలువైన సందేశం ఇచ్చినప్పుడు వాటికి లోబడి ఆ మాటల చొప్పున జీవించండి. ఖచ్చితంగా నీవు దీవించబడతావు, నీ కుటుంబం దీవించబడుతుంది, నీ ద్వారా నీ వారు దీవించబడతారు. సమాజానికి ఒక మంచి వ్యక్తిగా నీవు, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తిగా, అనేక మందికి మాదిరికరంగా నీవు నిలబడతావు. దయచేసి గమనించండి, రాత్రికాల సమయంలో లోపడిన వాళ్ళని ప్రతి ఒక్కరూ ఆయన వైపు మరలినట్లయితే ఆయన ఖచ్చితంగా ప్రభువైన యేసుక్రీస్తు మిమ్మల్ని, మీలో ఉన్న ప్రతి పాపం తొలగించేసి మిమ్మల్ని ఆయన రక్తం కడిగి శుద్ధిగా చేసి ఆయన మిమ్మల్ని పవిత్రులుగా ఆ జీవ మార్గంలో ఉండేలాగా ఆయన చేస్తారు. అంత తల వంచుదామండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమగల తండ్రి, దయగల దేవుని స్తోత్రాలు ప్రభువా. దేవా, ఇదిగో నా ప్రభు, ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తాము తండ్రి. ఈ లైవ్ ద్వారా ఎంతమంది వీక్షిస్తున్నారో నా ప్రభు నాయన, వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా నాయన, గచ్ గతించిన కాలం చాలు నా ప్రభా. గతించిన కాలంలో నా ప్రభా ఏ విషయాలు లోపడలేదు నా ప్రభా. ఏ విషయాల్లో నా ప్రభు నాయన వారిని ధిక్కరించారు నా ప్రభు నాయన. ఏ విషయాల్లో నా ప్రభు నాయన వారు అయ్యా ఏ విషయాలు దారి తప్పిపోయారు ప్రభు నా తండ్రి. దయతో గమనించి నా ప్రభు నాయన, వారందరూ నా ప్రభు నీ మార్గంలో నీ మాటలు విని నా ప్రభా నీ సన్మార్గంలో నడుచుకుని సహాయం చేసిన తండ్రి, బిడ్డలు బలపరిచాయి ప్రభా. నీ బలమైన ఆత్మచేత నింపి నా ప్రభు నాయన, రానున్న దినాల్లో నా ప్రభా నీ కొరకు నీ మంచి స్థానంలో వాడుకుని సహాయం చేయండి. ప్రతి బిడ్డ మీరు వాడుకోండి ప్రభా. అయ్యా నా ప్రభు నాయన, బిడ్డలు ఎదుగుచుండగా మనుషులు దయ నా ప్రభా, దేవుని దయతో వారు వారు వర్ధన మీరు సహాయం చేయండి నా ప్రభా. నీ కృప చూపించిన తండ్రి, బలపరిచిన విన్న వాక్యం బిడ్డ హృదయంలో కట్టి ఫలింప చేయమని యేసు క్రీస్తు నామములో ప్రార్థించని వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసు నామములో వందనాలు తెలియపరుస్తున్నాము.